Hi hello welcome to post three sixty. నేను మీ Murali Rapalli. Ram Charan game changer movie అట్టహాసంగా రిలీజ్ చేయాలని, బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాలని, ఓవర్సీస్ లోను అటు ఇండియాలోను అన్ని కంట్రీస్ లో మంచి సక్సెస్ అవుతుందనేసి చాలా హోప్స్ పెట్టుకున్నారు అటు నిర్మాతలు, ఇటు producer and director Ram Charan family మొత్తం కూడా. అయితే నిజంగానే గేమ్ చేంజర్ అంత గేమ్ చేంజర్ గా ఉంటుందా? ఎందుకంటే మొన్నటికి మొన్న ఇక్కడ ఈవెంట్లు అన్ని చేస్తే ఈవెంట్స్ అన్ని ఫెయిల్యూర్ గానే నిలుస్తూ వచ్చాయి. సరే, ఇదంతా ఈవెంట్స్ ఏముంది, వస్తే వస్తారు, గతంలో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ దృష్టిలో పెట్టుకొని చాలా మంది రాకపోయి ఉండొచ్చు అని అనుకుంటూ ఉన్నారు. అయినప్పటికీ కూడా గేమ్ చేంజర్ పైన మాత్రం ఎక్స్పెక్టేషన్స్ భారీగా పెంచేస్తూ ఉన్నారు. కానీ సినిమా ఎలా ఉంటదని ప్రతి ఒక్కరు అనుకుంటూ ఉన్నారు. అయితే ఇందుట్లో ram charan వివిధ రకాలైనటువంటి క్యారెక్టర్స్ లో మనకు కనిపిస్తూ ఉంటాడు. ఒక కాలేజీ స్టూడెంట్ గా, ఒక ఐఏఎస్ ఆఫీసర్ గా, ఒక రైతుగా, ఒక తండ్రిగా, అసలు ఒక పొలిటీషియన్ గా, ఇలా డిఫరెంట్ షేడ్స్ లో ram charan గారు మనకు కనిపిస్తూ ఉంటారు. ram charan ని దశావతారాలు ఏమైనా చూపించారా అన్నట్టుగా ట్రైలర్ కొనసాగుతూనే ఉంటుంది. కానీ ట్రైలర్ లో కూడా చాలా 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 రాంగ్ షాట్స్ ఉన్నాయి. ఏదో సమ్ ఇలా ఇలా అంటూ ram charan గారు ఏదేదో చెప్తూ ఉంటారు. సో అటువంటప్పుడు నాకు అనిపించింది ట్రైలర్ అంత క్వాలిటీ లేదే, టీజర్ అంత బాగాలేదే అని మేము అనుకుంటూ ఉన్నాం. ఎందుకంటే అనుకున్న దానికన్నా చాలా లో స్టాండర్డ్స్ లో ఉన్నట్టుగా అనిపించింది. ఆ I'm unpredictable అని చెప్పేటప్పుడు చాలా చాలా కామెడీ అనిపించింది. ఓకే, అదంతా పక్కన పెట్టేస్తే ఓవరాల్ గా సాంగ్స్ కూడా అంత గొప్పగా ఏం లేవు. ఏందో కామెడీ సాంగ్స్ లాగా పాతకాలంలో ఎప్పుడో ప్రేమ దేశం టైంలో ఆ గిటార్స్ అలా గాల్లో రావటం, వైలెన్స్ అలా గాల్లో రావటం, ఇదంతా ఒక ఫిక్షనల్ సాంగ్స్ లా అన్ని ఉన్నాయి. సో ఓవరాల్ గా చూసుకుంటే స్టోరీ ఇంపార్టెంట్. అసలు story next level next level అంటూ అందరూ చెప్తూ ఉన్నారు. అయితే వీటన్నిటికీ వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెడుతూ ఓవర్సీస్ సెన్సార్ బోర్డ్ రివ్యూవర్, మనకి ఇంతకు ముందు కూడా ఈయన చాలా రివ్యూస్ చేశారు, ఉమేర్ సాధు అని సెన్సార్ బోర్డు మెంబర్ ఈయన. దీని ఇచ్చిన రివ్యూ ఏది ఇప్పటి వరకు తగ్గలేదు. ఆ ఎన్టీఆర్ సినిమా దేవరాకు కూడా ఈయన చెప్పిన review exact what is what అనేది ఆ, అలాగే జరిగింది. ఇప్పుడు మొన్నటికి మొన్న పుష్పకి ఇచ్చాడు, సూపర్ డూపర్ హిట్ అవుతుంది పుష్ప అని, పుష్ప సూపర్ డూపర్ హిట్ అయింది. అదే విధంగా ఇప్పుడు గేమ్ చేంజర్ కూడా ఆయన ఆయన రివ్యూ చెప్పడం జరిగింది. ఏమని చెప్పారంటే, ఈ సినిమా చూడటం అనేది టైం బొక్క అని చెప్పాడు ఆయన. సింపుల్ గా చెప్పాలంటే ఆయన చెప్పింది ఏంటి, పూర్ పెర్ఫార్మెన్స్, అందరు లీడ్ యాక్టర్స్ అందరిది పూర్ పెర్ఫార్మెన్స్ ఉంది. అంతేకాదు boring story, out and out boring story, అసలు ఆ స్టోరీయే అవుట్డేటెడ్, ఇది ఈ కాలంలో తీయాల్సిన స్టోరీ కాదు. దీంట్లో ఫెయిల్ అయిన వాళ్ళు శంకరు, ram charan అండ్ చాలా మంది ఫెయిల్యూర్ అవుతారు ఈ సినిమా వల్ల అంటూ ఆయన వర్షన్ రివ్యూ ఇవ్వటం జరిగింది. అసలు ఉమైర్ సాధు అనే వ్యక్తి ఓవర్సీస్ censor బోర్డ్ మెంబర్గా ఉన్నాడో ఆయన పూర్తి సినిమా చూసి ఇచ్చినటువంటి రివ్యూ ఇది. ఇప్పటి వరకు మనకి ఇచ్చిన ఎక్స్పెక్టేషన్స్ ఏమో ఒక రేంజ్లో పాలిటిక్స్లో లేటెస్ట్గా జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ కూడా అందులో పెడతాం జరిగింది. అసలు చాలా గొప్ప సినిమా అది ఇదని చెప్తూ వస్తున్నప్పటికి కూడా ఒక ప్రొఫెషనల్ రివ్యూవర్ తన రివ్యూ చెప్పడం ఏంటంటే ఈ సినిమా వేస్ట్ సినిమా అంటూ ఆయన వర్షన్గా చెప్పడం జరిగింది. సో ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే ఇటు ఇండియన్ స్క్రీన్ పైన ఏ రేంజ్లో అలరిస్తుందో మనకైతే తెలియదు, కానీ ram charan గారికి ఉన్న డిమాండ్ బట్టి టికెట్లు అమ్ముతూ ఉన్నారు కాబట్టి, టికెట్ల రేట్లు పెంచుతున్నారు కాబట్టి ఆ డిమాండ్ అండ్ సప్లైలో ram charan సినిమా ఏ రేంజ్లో హిట్ అవుతుందో గేమ్ చేంజర్ మనకైతే తెలియదు, కానీ ఓవర్సీస్ రివ్యూ మాత్రం వరస్ట్ అని మాత్రం బయటకు వచ్చింది. సో దీన్ని బట్టి పుష్ప రికార్డ్స్ బ్రేక్ చేస్తుందా, లేకపోతే ఇంకో రికార్డ్స్ బ్రేక్ చేస్తుందా, బాహుబలి రికార్డ్స్ బ్రేక్ చేస్తుందా, గ్రేట్ డైరెక్టర్ శంకర్ గారు అసలు అది ఇదని చెప్పారు. శంకర్ గారు అని గతంలో గ్రేట్ డైరెక్టర్ కాదంటలేదు, కానీ ఇప్పుడు శంకర్ గారు చేసిన మూవీస్ ఎప్పుడైతే రీమేక్ చేశాడో త్రీ ఇడియట్స్ అని, ఆ తర్వాత ఆయన మూవీస్ ఏవి కూడా అనుకున్న రేంజ్లో సఫలీకృతమైనవి లేదు. బడ్జెట్ మాత్రం ఒక్కొక్క సాంగ్కి ముప్పై లక్షలు, ఇరవై లక్షలు, యాభై లక్షలు ఖర్చులు అయితే పెట్టించారు, కానీ ఆ రేంజ్ క్వాలిటీ కూడా ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేయట్లేదు. కొన్ని వాటర్ మీద చేసే సీన్స్ ఉన్నాయి, అవైతే మరీ ఘోరంగా ప్రీమియర్ ప్రోలో చేసినట్టుగా చాలా చీప్ క్వాలిటీతో ఉన్నాయి. అది వాటర్ మీద నడుచుకుంటే లేవి అవి ఇవి సాంగ్స్లో కూడా. ఈ మొత్తంగా ఆలోచిస్తే సినిమా అనుకున్న రేంజ్లో ఉండదేమో అని డౌట్లు అందరికీ వస్తూ ఉన్నాయి. ఆ ఉమర్ సాధు చెప్పిన రివ్యూ ప్రకారం చూసుకుంటే మాత్రం సినిమా అనేది అవుట్డేటెడ్ స్టోరీ, వర్కౌట్ కాదనేది మాత్రం ఆయన చెప్పిన రివ్యూ. చూద్దాం మన తెలుగు ఆడియన్స్ ఏ రేంజ్లో ఆదరిస్తారు. పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లు డిమాండ్ అండ్ సప్లైలో ఎంత డిమాండ్ క్రియేట్ చేస్తుందో సినిమా, ఎన్ని టికెట్లు సప్లై చేయవలసి వస్తుందో మరి గవర్నమెంట్ వల్ల అర్థం కావట్లేదు. ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీతో ఎన్ని కోట్లు సంపాదిస్తారో కూడా వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఇన్ని ఇంత రివ్యూ వచ్చి ఇంత జరిగిన తర్వాత కూడా ఫ్యాన్స్ చాలా హోప్స్తో ఉన్నారు, సూపర్ డూపర్ హిట్ కొడతారు, గ్లోబల్ స్టార్ ram charan అంటూ చెప్పుకుంటూ వస్తున్నారు. అయినప్పటికీ తమిళనాడులో గేమ్ చేంజర్ మూవీని రిలీజ్ చేయకుండా ఆపే ప్రయత్నం చేస్తుంది లైకా మూవీ ప్రొడక్షన్ హౌస్. ఎందుకంటే గతంలో శంకర్ గారు చేసినటువంటి భారతీయుడు త్రీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ కొన్ని ఏవో ఉన్నాయి. అవి క్లియర్ చేసుకునేంత వరకు లైకా మూవీ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ని అప్రోచ్ అయింది. అవి క్లియర్ చేసే వరకు గేమ్ చేంజర్ మూవీని రిలీజ్ చేయొద్దంటూ అపీల్ చేసినట్టు తెలుస్తుంది. ఓవరాల్గా గేమ్ చేంజర్ రిలీజ్ అవుతుందో లేదో చాలా పెద్ద డౌట్. ఎందుకంటే లైకా ప్రొడక్షన్ హౌస్ అనేది చాలా పెద్ద ప్రొడక్షన్ హౌస్, చాలా చాలా భారీ సినిమాలు తీశారు. శంకర్ గారు తీసినటువంటి భారతీయుడు త్రీ కూడా అందుట్లోనే ఆ ప్రొడక్షన్లోనే అయింది. అది ఎంత భారీ డిజాస్టర్ గా నిలిచిందో మనందరికీ తెలుసు. సో అప్పుడేవో డెప్స్ ఏవో వాళ్ళకి కావాల్సిన సెటిల్మెంట్స్ కొన్ని చేయలేదంట.
రిలీజ్ చేయాల్సిన దగ్గర చేయలేదు ఏదో చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించి క్లియర్గా మాట్లాడిన తర్వాత మాత్రమే గేమ్ చేంజర్ని తమిళనాడులో రిలీజ్ చేయడానికి అనుమతిస్తామంటూ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్కి లెటర్ పెట్టుకోవడం, దానికి సంబంధించిన మాటలు జరుగుతూ ఉన్నాయి. ఏమవుతుందో చూద్దాం, నిలబడుతుందా లేదా గేమ్ చేంజర్ తమిళనాడులో. Thank you for watching this video. Murali signing. Thank you so much.